ధార్వాడ్ ఇంజనీరింగ్ కళాశాలలో ఇంజనీరింగ్ పూర్తి చేసిన తర్వాత, వేణు తన కెరీర్గా నటనను కొనసాగించడం ప్రారంభించాడు. తన మొదటి నటనా ఉద్యోగం కోసం, భారతీరాజా దర్శకత్వం వహించిన చిత్రంలో ప్రధాన పాత్ర పోషించాడు. కొంతకాలం షూటింగ్ తర్వాత, ఆ చిత్రం ఆగిపోయింది మరియు తరువాత నిర్మాణ సమస్యల కారణంగా రద్దు చేయబడింది. వేణును ప్రోత్సహించడానికి, అతని స్నేహితుడు వెంకట శ్యాంప్రసాద్ ఎస్పీ ఎంటర్టైన్మెంట్స్ను స్థాపించాడు. ఈ బ్యానర్ కింద, 1999లో కె. విజయ భాస్కర్ దర్శకత్వం వహించిన స్వయంవరం చిత్రంతో వేణు తన కెరీర్ను ప్రారంభించాడు. లయతో కలిసి నటించిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద చాలా విజయవంతమైంది మరియు ఈ చిత్రానికి వేణు నంది స్పెషల్ జ్యూరీ అవార్డును గెలుచుకున్నాడు. వేణు తన డైలాగ్ డెలివరీ, టైమింగ్, ఎక్స్ప్రెషన్స్ మరియు భావోద్వేగాల స్పష్టమైన చిత్రణకు ప్రసిద్ధి చెందాడు. 2000లో విఫలమైన మనసు పడ్డాను కానీ తర్వాత, చిరునవ్వుతోతో మరోసారి బాక్సాఫీస్ వద్ద గెలిచాడు. బి. గోపాల్ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన జి. రాంప్రసాద్ ఈ సినిమాకు దర్శకుడిగా ఎంపికయ్యారు. షాహీన్ ఖాన్తో కలిసి నటించిన ఈ సినిమాను మరోసారి ఎస్పీ ఎంటర్టైన్మెంట్స్ నిర్మించింది. 2000 సంవత్సరంలో అత్యంత విజయవంతమైన తెలుగు చిత్రాలలో చిరునవ్వుతో ఒకటిగా నిలిచింది మరియు త్రివిక్రమ్ శ్రీనివాస్ రచన మరియు వధువు పారిపోవడం వల్ల వివాహం రద్దు అయిన చెఫ్గా వేణు నటనకు ప్రశంసలు అందుకుంది. రెండు విజయవంతమైన చిత్రాల తర్వాత, వేణుకు అనేక ఆఫర్లు వచ్చాయి. తరువాత అతను దుర్గ 2000, వీడెక్కడి మొగుడండి వంటి కొన్ని విజయవంతం కాని చిత్రాలలో కనిపించాడు. ప్రియా నేస్తమా, మళ్ళీ మళ్ళీ చూడాలి, పెళ్ళంతో పనేంటి, చెప్పావే చిరుగాలి. తర్వాత అతను కళ్యాణ్ హనుమాన్ జంక్షన్ 2001 వంటి కొన్ని హిట్లతో విజృంభించాడు. పెళ్ళాం ఊరెళితే మరియు ఖుషి ఖుషిగా. అతని తదుపరి విడుదలలు నీలకంఠ దర్శకత్వం వహించిన సదా మీ సేవలో, శ్రీ కృష్ణ 2006 దర్శకత్వం వహించారు. 2006లో బాహుం కృష్ణారెడ్డి ద్వారా మరియు అల్లరే అల్లరి దర్శకత్వం వహించారు ముప్పలనేని శివ. ఈ సమయంలో ఆయన ఆర్తి అగర్వాల్ మరియు శ్రీదేవి విజయకుమార్ నటించిన విడుదల కాని చిత్రానికి కూడా పనిచేశారు. 2007లో శ్రీకాంత్, మీరా జాస్మిన్ మరియు రీమ్మా సేన్ కలిసి నటించిన యమగోల మళ్లీ మొదలయింది చిత్రం విడుదలైంది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద విజయం సాధించింది. 2008లో, అతను దీపావళిలో కనిపించాడు మరియు వెంకటేష్ నటించిన చింతకాయల రవి చిత్రంలో చిన్నదైనప్పటికీ కీలకమైన పాత్రలో కనిపించాడు. 2009లో అతను వంశీ దర్శకత్వం వహించిన గోపి గోపిక గోదావరిలో కమలినీ ముఖర్జీతో కలిసి నటించాడు. 2011లో, వేణు దిలీప్ పోలన్ యొక్క మాయగాడులో చార్మీ కౌర్ సరసన నటించారు. బోయపాటి శ్రీను దర్శకత్వం వహించిన ఎన్టీ రామారావు జూనియర్ యొక్క దమ్ము చిత్రంలో కూడా వేణు కనిపించాడు.
అతని తదుపరి విడుదలకు రామాచారి అనే పేరు పెట్టారు మరియు ఈసావర్ దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో ఆయనకు జోడీగా కమలినీ ముఖర్జీ నటిస్తోంది. ఆ తరువాత వేణు సినిమాల నుండి విరామం తీసుకుని ఖమ్మంలో తన బావమరిది కోసం ప్రచారం చేశాడు. 9 సంవత్సరాల తర్వాత వేణు శరత్ మండవ దర్శకత్వం వహించిన రవితేజ చిత్రం రామారావు ఆన్ డ్యూటీలో కనిపించాడు.